అందరికీ నమస్కారం. రేపు ఆఖరి పుష్య ఆదివారం రాత్రి ఐదు నుండి పది గంటల మధ్యలో గుమ్మం పక్కన దీనిని పెడితే చాలు, డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటిని వదలమన్నా వదలదు అని పెద్దలు చెప్తున్నారు. పుష్యమాసంలో వచ్చే ఆదివారాన్ని చాలా శక్తివంతమైనది. ఈ సమాజంలో అందరు కూడా డబ్బు కోసం ఎంతో తపన పడుతుంటారు. రాత్రి పగలు అని తేడా లేకుండా ఎంతో కష్టపడుతూ ఉంటారు. డబ్బుకు అందరూ ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ఈ సమాజంలో బ్రతకడానికి డబ్బు చాలా అవసరం. కానీ ఆ డబ్బు అందరి దగ్గర ఉండదు, కొందరి దగ్గర మాత్రమే ఉంటుంది. వారిని అదృష్టవంతులుగా చెప్తూ ఉంటారు. మరికొందరి దగ్గర ఎంత కష్టపడినా సరే ధనం చేతికి రాదు. వచ్చినా సులభంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, చేతిలో నిలవదు. ఇలా విపరీతమైన ధన సమస్యలు ఉన్నవారు రేపు పుష్య ఆదివారం రోజు గుమ్మం పక్కన దీనిని పెడితే చాలు, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంని తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తుంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న తర్వాత ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. పట్టణాలలో అపార్ట్మెంట్ల సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఎక్కడ ఇతర గుమ్మాలే సరిగ్గా కనబడవు. ఆఖరుకు గ గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితులు ఏర్పడినాయి. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్ర ప్రవేశ ద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకోసమే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రంగా తో తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలని మన పెద్దలు అంటుంటారు. అంతటి ప్రాముఖ్యత ఉన్న గుమ్మాన్ని కాలుతో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలకి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటం, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు.
పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్నులు, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డస్ట్బిన్నులు గుమ్మం ముందు పెట్టకూడదు. చాలామంది ఇంటిలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం పైన మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీ స్వరూపంగా కనుక గుమ్మం దగ్గర ఏ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక పుష్య ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఇది ఒకటి పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏ సమస్యకు అయినా ఏదో ఒక పరిష్కారం ఉంటుందని తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకానొకప్పుడు ఒక దేశంలోని ఒక చిన్న పట్టణంలో శివయ్య అనే ఒక చిరు వ్యాపారి ఉండేవాడు. అతను పెద్ద మొత్తంలో ఒక వడ్డీ వ్యాపారికి బాకీ పడ్డాడు. ఆ వడ్డీ వ్యాపారి ముసలివాడు, కానీ చండశాసనుడు. తన వడ్డీ వసూలు కోసం ఎంత నీచ స్థాయికైనా సరే దిగజారగలడు. ఒకసారి వడ్డీ ఇవ్వడం ఆలస్యమైనందున ఆ వడ్డీ వ్యాపారి కోపంగా శివయ్య ఇంటికి వచ్చాడు. అలా వడ్డీ సంగతి ఏం చేశావని శివయ్యను నిలదీశాడు. అప్పుడు శివయ్య అతనితో, ఈమె దుకాణం సరిగ్గా నడవనందున ఆదాయం చాలనంత రాలేదని, త్వరలో ఇచ్చేస్తానని నమ్మపలికాడు. ఆ ముసలివాడిని శాంతపరిచేందుకు మజ్జిగ తెమ్మని అతనికి కూతురికి పురమాయించాడు. మజ్జిగతో వచ్చిన శివయ్య కూతుర్ని చూసిన ఆ వృద్ధ వడ్డీ వ్యాపారికి కళ్ళు జిగేల్మన్నాయి. ఆ అమ్మాయి అద్భుతమైన అందగత్తె. ఆమెను చూసిన ఆ ముసలివాడికి ఓ దుర్బుద్ధి పుట్టింది. దాంతో అతను శివయ్యతో ఓ బేరం పెట్టాడు. ఏమిటి అంటే, నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నీ బాకీ మొత్తం రద్దు చేస్తానని స్పష్టం చేశాడు. ఆ మాటలు విన్న ముసలివాడిని అసహ్యంగా చూశాడు శివయ్య. అది గమనించిన వడ్డీ వ్యాపారి, సరే, నీ కూతురు నీకు రెండు అవకాశాలు ఇస్తున్నాను, ఏదైనా ఒక దానిని నువ్వు ఎంపిక చేసుకోవచ్చు. వెంట వెంటే రెండు గులకరాళ్ళు ఒక సంచిలో వేస్తాను. ఒకటి నల్లది, రెండవది తెల్లది. మీ అమ్మాయి వచ్చే సంచిలో నుంచి ఒక రాయిని బయటకు తీయాల్సి ఉంటుంది. నల్ల రాయి వస్తే నీ బాకీ రద్దవుతుంది, కానీ మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం జరిపించాలి.
తెల్లరాయి వస్తే కూడా నీ బాకీ రద్దవుతుంది. అప్పుడు నీ కూతుర్ని కూడా నాకు ఇవ్వనవసరం లేదు అని తేల్చాడు. శివయ్యకు వేరే అవకాశం లేకపోవడం వల్ల ఈ ఒప్పందానికి సరే అన్నాడు. అది విన్న ఆ అమ్మాయి గుండెల్లో రాయి పడింది. ఇదెక్కడి అన్యాయంరా భగవంతుడా, నాకేమిటి ఈ దారి, చివరికి ఈ ముసలి అనాకారిని పెళ్లి చేసుకోవాలా అని బాధపడి తర్వాత స్థిమితపడి పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. ఇంతలో ఆ వడ్డీ వ్యాపారి వేరే ఇంటి ముందు ఉన్న గులకరాళ్ళు దారి వద్దకు వెళ్ళి వంగి అటు ఇటు చూసి రెండు గులకరాళ్ళు తీసి సంచిలో వేసుకున్నాడు. నిజానికి ఆ రెండు నల్లరాళ్లే. అనుకోకుండా వ్యాపారి కూతురు ముసలివాడి దుశ్చర్యను చూసింది. అయినా ఏమీ తెలియనట్టుగా ఓ పక్కన నిలబడి ఉంది. అప్పుడు ఆ ముసలివాడు తండ్రి కూతుళ్లను దగ్గరికి రమ్మని పిలిచాడు. అమ్మాయి, ఒక రాయి తీయి అని సంచిని ముందుకు చాపాడు. నువ్వు కూడా చూడు అని తండ్రిని కూడా ఆదరించాడు. ఇక్కడ ఆ అమ్మాయికి మిగిలింది మూడే అవకాశాలు. ఒకటి, సంచిలో నుంచి రాయి తీయడానికి నిరాకరించటం. రెండు, సంచిలో నుంచి రెండు రాళ్ళు బయటికి తీసి ముసలివాడి అన్యాయాన్ని బయట పెట్టడం అని. ఇంకా మూడు, తెలిసి తెలియని తండ్రి తప్ అప్పు తీర్చడం కోసం సంచిలో నుండి ఒక రాయి బయటికి తీసి అతన్ని పెళ్లి చేసుకొని త్యాగం చేయటం. ఇందులో ఆ అమ్మాయికి మెరుపు లాంటి ఆలోచన ఒకటి వచ్చింది. వెంటనే సంచిలో చెయ్యి పెట్టి ఒక రాయిని బయటికి తీసి అదే చెయ్యి జారిపోయినట్టుగా కిందికి దారిలో వదిలేసింది. వదిలేసి ముసలివాడితో ఇలా అంటుంది, అయ్యో నన్ను క్షమించండి, రాయి పొరపాటున జారిపోయింది, కింద అన్ని గులకరాళ్ళే, జారిపోయింది ఏదో తెలియటం లేదు కదా, అయినా పర్వాలేదు, సంచిలో ఉన్నది బయటకు తీయండి, దాంతో కింద పడేందేదో తెలిసిపోతుంది కదా అని అంది. అంతో ఆ వృద్ధ వడ్డీ వ్యాపారి కంగారు పడ్డాడు. మింగలేక కక్కలేక పరిస్థితుల్లో పడ్డాడు. లోపల ఉన్నది బయటకి తీస్తే కింద పడ్డది తెల్లరాయి అని నిర్ధారించినట్లే. లేదు, నల్లరాయి అయితే ఇంక తన మోసం తెల్లారిపోతుంది. ఇక ఏం చేయలేక ఏడవలేక నవ్వుతూ ఆ దుకాణాలదారుడి బాకీ మొత్తం రద్దు చేసి వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ప్రతి కష్టం సమయాన్ని దాటడానికి ఒక ఉపాయం ఉంటుంది. విభిన్నంగా ఆలోచించటం ద్వారా ఆ ఉపాయం తడుతుంది. పరిస్థితులను కల్పించే అవకాశాలే కాకుండా మరో అవకాశం మన ఆలోచనల వల్ల వస్తుంది. కా ఈ వీడియోలోకి వచ్చేస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు రేపు ఆదివారం రోజు సాయంత్రం ఐదు నుండి పది గంటల మధ్య చక్కగా ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. తీసుకొని ఆ ఆకు మీద పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ ఆకును మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి కుడివైపున ఈ ఆకును పెట్టండి. తర్వాత ఈ జిల్లేడు ఆకు మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను పోసి మూడు లేదా ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టండి. జిల్లేడు ఆకు సూర్య భగవానుడికి ప్రతీక కనుక పుష్య ఆదివారం రోజు జిల్లేడు ఆకు గుమ్మం పక్కన పెట్టి ఆ ఆకు మీద దీపం పెడితే సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా శక్తిస్తుంది. ప్రతి ఆదివారం రోజు ఈ విధంగా గుమ్మం పైన దీపం పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా వెళ్ళ మెల్లమెల్లగా తీరిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ మీరు కూడా రేపు పుష్య ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో గుమ్మం పక్కన ఇది పెట్టి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.